మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, శ్రీనివాస్ గారికి, Municipal commissioner, municipal health officers, అందరూ శానిటేషన్ వర్కర్స్కి ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఈరోజు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం సందర్భంగా గంగినేని చెరువు పక్కన పార్క్లో ఈరోజు శ్రమదాన్ చేయడం జరిగింది. ఈ శ్రమదాన్ ముఖ్యంగా జనాలు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి. శానిటేషన్ ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. శానిటేషన్ ఉంటేనే, శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన మున్సిపాలిటీలో చూస్తే సుమారుగా 2000 శానిటేషన్ సిబ్బంది పనిచేస్తున్నారు. వాళ్ళు మార్నింగ్ 4, 4:30 నుంచి 8, 9, 10 గంటల వరకు పనిచేస్తున్నారు. దీంట్లో 50% చెత్త, 50% చెత్త మన ద్వారా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా చూస్తే, ఒక పార్క్లో చూస్తే ఒక బిస్కెట్ తింటాము, ఇమీడియట్గా అక్కడ పడేస్తాం. ఒక వాటర్ బాటిల్ అక్కడే పడేసడం జరుగుతుంది. బస్ స్టాండ్కి వెళ్తే, బస్ స్టేషన్లో చూస్తే కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అన్నీ మామూలుగా అక్కడ బేసిక్లీ త్రో చేసేస్తున్నాం. సో దయచేసి నేను అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, శానిటేషన్ వర్కర్స్కి పని కొంచెం తగ్గించేయాలి. మనం కరెక్ట్గానే ఉంటే వాళ్ళకి 50% పని తగ్గుతుంది. సో ఇది ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను విద్యార్థులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా శానిటేషన్ సంబంధించి కొద్దిగా మీకు అవగాహన ఉండాలి. శానిటేషన్ వర్కర్స్ ప్రతిరోజు ఎంత ఇబ్బంది వాళ్ళు పడుతున్నారు. ప్రతిరోజు 5 గంట, 6 గంట జస్ట్ మనం ఏమేమి చెత్త క్రియేట్ చేస్తున్నామో చెత్త క్లీనింగ్లోనే వాళ్ళకి సమయం పోతుంది. సో ఇది చేస్తే మన నగరం కూడా శుభ్రంగా ఉంటుంది, పార్క్ శుభ్రంగా ఉంటాయి, బస్ స్టేషన్ శుభ్రంగా ఉంటుంది. సో దయచేసి ఇది అందరూ ఇది పాటిస్తే నగరం కూడా బేసిక్లీ అగ్రస్థానంలో ఉంటుంది నేను భావిస్తున్నాను. సో ఈ కార్యక్రమం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొన్ని ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఎక్కడెక్కడ ఈ టెంపుల్స్ ఉన్నాయి, మోస్క్ ఉంది, చర్చ్ ఉంది, అక్కడ శానిటేషన్ వ్యవస్థ బాగుండాలి చెప్పడం జరిగింది. రెండోది గవర్నమెంట్ ఆఫీసెస్. గవర్నమెంట్ ఆఫీసెస్లో గ్రీనరీ ఉండాలి, గవర్నమెంట్ ఆఫీసెస్లోనే క్లీనింగ్ ఉండాలి, ఫైల్ క్లియరింగ్ ఉండాలి కూడా చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా కూడా ప్రతి నెల శనివారం, ఆ మూడు శనివారం మనం శానిటేషన్ ప్రోగ్రామ్ చేసేస్తున్నాము. ట్రీ ప్లాంటేషన్ కూడా తీసుకుంటున్నాము. ఇది అందరూ చేస్తే చిత్తూరు జిల్లాలో, చిత్తూరు సపోజ్ ఈ నగరంలో మాట్లాడితే సుమారుగా 1,75,000 పాపులేషన్ ఉంది.
సో అందరూ ట్రీ ప్లాంటేషన్ చేస్తే, చుట్టుపక్కల ఏరియాలో ట్రీ ప్లాంటేషన్ చేస్తే, కాలనీస్లో ట్రీ ప్లాంటేషన్ చేస్తే నగరం బాగుంటుంది కూడా చెప్పడం జరిగింది. సో అందరు బేసిక్లీ పార్టిసిపేషన్ కావాలి, అందరూ ఈ కార్యక్రమంలో రావాలి. సరౌండింగ్, చుట్టుపక్కల సరౌండింగ్లో శానిటేషన్ ఉండాలి. ఈ మెసేజ్ ఈ సందర్భంగా నేను ఇస్తున్నాను. సో నిన్న ఈ కార్యక్రమం సందర్భంగా శానిటేషన్ వర్కర్స్కి హెల్త్ క్యాంప్ కూడా చేయడం జరిగింది. And time to time black spots ఎక్కడెక్కడ ఉన్నాయి, municipal commissioner, municipal health officer, sanitary inspectors, sanitation workers ఇమీడియట్గా అటెండ్ అవుతున్నారు, ఇమీడియట్గా క్లీన్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మనం మన ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం ఉంటే, ముందుగా నేను రిపీట్ చేశాను, 50% పని తగ్గుతుంది. సో ఇది ఒక్కటి మనం గమనిస్తే శానిటేషన్ వర్కర్స్కి సహాయం ఉంటుంది. వాళ్ళు కూడా చెప్తారు, నా పని తగ్గింది, సిటిజన్స్, నాగరికులు, జనాభా అవేర్ అయ్యారు, వాళ్ళు మంచి చేస్తున్నారు. అదే బేసిక్లీ రావాలి. సో ఈ సందర్భంగా వచ్చే ఒక 10 రోజు కూడా ఈ శానిటేషన్ కార్యక్రమం అవేర్నెస్ కంటిన్యూ అవుతుంది. అండ్ అందరూ పార్టిసిపేట్ చేయాలి, ఇది సక్సెస్ తీసుకురావాలి. Thank you.
స్వచ్ఛతాహి సేవ మన గౌరవ మోడీ గారి ఆదేశాల ప్రకారము, మన చంద్రబాబు నాయుడు గారి ఆయన ఆధ్వర్యంలో, మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మన నగరపాలక ఆధ్వర్యంలో ఈరోజు మన కలెక్టర్ గారు మంచిగా చెప్పారు. శానిటేషన్ వాళ్ళు కూడా కొంచెం రెస్ట్ అని తీసుకోవాలి. మా వర్కర్స్కి చాలా ఎక్కువ పని ఎక్కువగా అవుతుందా కానీ తక్కువగా అవడం లేదు. అందువల్ల మనం కూడా ఒక పార్క్ వచ్చినామంటే, ఎక్కడైనా పోయినామంటే, ఒక ప్లాస్టిక్ కానీ బాటిల్ కానీ ఏదైనా మన కంటికి అగపడితే అది డస్ట్బిన్లో మనం కూడా వేయాలి. మన శానిటేషన్ కూడా పని తక్కువ అవుతుంది. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ శుభ్రతగా ఉండాలని మన మోడీ గారు ఆయన ఆశ.
నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు, మేయర్ మేడం గారి ఆధ్వర్యంలో, ఆనరబుల్ ఎమ్మెల్యే సార్ డైరెక్షన్ మేరకు, ఎంపీ సార్ డైరెక్షన్ మేరకు ఈరోజు మాస్ శానిటేషన్ డ్రైవ్ స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ప్రభుత్వ నిబంధనల మేరకు నిర్వహించడం జరిగింది. ప్రతి వార్డు సచివాలయ పరిధిలో ఉన్న కార్యదర్శులు అక్కడ ఉన్నటువంటి ఎన్జిఓస్తో భాగస్వామ్యం అయ్యి, పబ్లిక్తో భాగస్వామ్యం అయ్యి పబ్లిక్ ప్లేసెస్ని క్లీన్ చేయమని ఈరోజు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు. అదేవిధంగా పబ్లిక్ పార్క్స్ కానీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, వేస్ట్ జనరేషన్ని మినిమైజ్ చేసి తర్వాత వేస్ట్ డిస్పోజల్ కూడా సైంటిఫిక్గా చేసినట్లయితే ఒక సస్టైనబుల్ మోడల్గా మనం డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రజల భాగస్వామ్యంతో ముందుకు వెళ్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు యంత్రాంగం అంతా పనిచేస్తుందని తెలియజేస్తాం.